ఓం శాంతి. ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. తేడాను సంపన్నం చేసేందుకు సాధనం తక్షణ దానం మహాపుణ్యం, పురంతు దాన్ మహాపుణ్యం. ఈరోజు బాప్దాదా ఉదయం ప్రాతకాలంలో వతనంలో బాప్దాదాలు ఇరువురి మధ్య జరిగిన ఆత్మిక సంభాషణల యొక్క కథను చిత్రాల సహితంగా వినిపిస్తారు. కథను వినే అభిరుచి అందరికీ ఉంది కదా. మరి ఈనాటి కథ ఏంటి? బ్రహ్మబాబా వతనంలోని తోటలో షైర్ చేస్తూ ఉన్నారు. షైర్ చేసే సమయంలో బాబా ముందు సదా ఎవరుంటారు? ఇదైతే మీకు బాగా తెలుసు కదా. కావున బాబా పిల్లల యొక్క మాలను స్మరిస్తూ ఉన్నారు. అది ఏ మాల? గుణాల యొక్క మాల. కావున బ్రహ్మబాబా గుణమాలను స్మరిస్తూ ఉన్నారు. శివబాబా బ్రహ్మబాబాతో నీవు ఏమి స్మరిస్తున్నావు అని అడిగారు. మీ పని ఏదైతే ఉందో అదే నా పని కూడా. నేను పిల్లల యొక్క గుణమాలను చూస్తున్నాను బాబా అని అన్నారు. ఏమేం చూసావు అని శివబాబా అడిగారు. బాబా ఏం చూసి ఉంటారు? కొందరు పిల్లల సద్గుణాల మాల కేవలం నక్లెస్ లాగా ఉంది, మరికొందరిది కాళ్ల వరకు పొడుగ్గా ఉంది, కొందరు పిల్లలకైతే ఎన్నో వరుసల మాల ఉంది, కొందరు పిల్లలు ఎన్ని మాలలతో అలంకరింపబడి ఉన్నారు అంటే ఆ మాలలు వారి వస్త్రాలుగా అయిపోయాయి. బ్రహ్మబాబా వెరైటీ గుణమాలలతో అలంకరింపబడి ఉన్న పిల్లలను చూస్తూ ఎంతో హర్షిస్తూ ఉన్నారు. మీ అందరికీ మీ గుణమాలను గూర్చి తెలుసా? మీరు ఎంతగా అలంకరింపబడి ఉన్నారు? మీ చిత్రాన్ని చూస్తూ ఉన్నారా? బ్రహ్మబాబా చిత్ర రేఖగా ఈ చిత్రాన్ని గీస్తున్నారు, అనగా చిత్రంలో భాగ్యం యొక్క రేఖలను దిద్దుతూ ఉన్నారు. మీరు స్వయము స్వయం యొక్క చిత్రాన్ని అనగా భాగ్యం యొక్క రేఖను దిద్దుకో దిద్దుకోగలరు కదా, ఫోటో తీయగలరు కదా. ఫోటో తీయడం వచ్చా? మీదా లేక ఇతరులదా? మీ ఫోటో తీయడం వస్తుందా? కావున ఈరోజు వతనంలో అందరి యొక్క ఫోటో ఉంది. ఎంత పెద్ద కెమెరా ఉండి ఉంటుంది, కేవలం మీదే కాదు, బ్రాహ్మణులందరి యొక్క ఫోటో ఉంది. మాలల యొక్క శృంగారాన్ని చూస్తూ కొందరు పిల్లల యొక్క విశేషతను ఏ విధంగా చూశారు? ప్రతి గుణము వజ్రాల రూపంలో వెరైటీ రూపురేఖలు మరియు రంగు కలిగి ఉండడం చూశారు.
విశేషంగా నాలుగు రకాల రంగులు ఉన్నాయి. అందులో ముఖ్యమైన నాలుగు సబ్జెక్టుల యొక్క నాలుగు రంగులు ఉన్నాయి. మీకు సబ్జెక్టులు అయితే తెలుసు కదా, జ్ఞానము, యోగము, ధారణ అంటే దివ్య గుణాలు మరియు సేవ. జ్ఞాన స్వరూపానికి గుర్తుగా ఏ రంగు ఉంటుంది? జ్ఞాన స్వరూపానికి గుర్తు బంగారు రంగు. అది స్వల్పమైన స్వర్ణిమ వన్నెలో ఉన్న కారణంగా ఆ ఒక్క వజ్రము నుండి అన్ని రంగులు కనిపించాయి. ఆ ఒక్క వజ్రము నుండే భిన్న భిన్న రంగుల కిరణాల రంగులన్నీ కూడా కిరణాల రూపంలో మెరుస్తూ కనిపించాయి. దూరం నుండి సూర్యుడు ప్రకాశిస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఇదైతే ఆ సూర్యుని కంటే కూడా సుందరమైనది. ఎందుకంటే సర్వ రంగుల యొక్క కిరణాలు దూరం నుండే స్పష్టంగా కనిపించాయి. ఆ చిత్రం మీ ముందుకు వస్తుంది కదా. వజ్రం ఎలా ప్రకాశిస్తోంది? స్మృతి యొక్క చిహ్నం సహజమే కదా. స్మృతిలో తలంపులో ఎక్కడ కూర్చున్నా ముందు ఏం చేస్తారు? ఎర్ర రంగు. కానీ ఆ ఈ ఎరుపు రంగులో స్వర్ణిమ రంగు కూడా కలిసి ఉంది. కావున మీ ఈ ప్రపంచంలో ఆ రంగు లేదు. చెప్పేటప్పుడు మాత్రం ఎరుపు రంగు అని అంటారు. ధారణకు గుర్తు తెల్ల రంగు. కానీ తెల్ల రంగులో కూడా ఏ విధంగా అయితే చంద్రుడి ప్రకాశంలో మధ్యలో స్వర్ణిమ రంగు కలిపినా, లేక చంద్రుడి రంగులో కాస్త పసుపు రంగు కలిపినా వెన్నెలలాగానే కనిపిస్తుంది. కానీ కాస్త స్వర్ణిమంగా ఉన్న కారణంగా దాని ప్రకాశం ఇంకా సుందరమైపోతుంది. ఇక్కడ ఆ రంగును తయారు చేయలేరు, ఎందుకంటే అది ప్రకాశించే రంగు. ఎంతగా ట్రైల్ చేసినా కానీ వతనంలోని రంగులు ఇక్కడికి ఎలా రాగలవు? ఇక సేవకు నాలుగవ సబ్జెక్టుకు గుర్తు పచ్చ రంగు. సేవలో నలువైపులా పచ్చదనం చేసేస్తారు కదా, ముళ్ళ అడవిని పూల తోటలా చేసేస్తారు. మరి ఆ నాలుగు రంగులు ఏమిటో ఇప్పుడు విన్నారా? ఈ నాలుగు రంగుల యొక్క వజ్రాలు అలంకరింపబడి ఉన్న మాలలు అందరి మెడలో ఉన్నాయి. ఇందులో భిన్న భిన్న సైజులు మరియు ప్రకాశంలో తేడా ఉంది. కొందరి జ్ఞాన స్వరూపం యొక్క మాల పొడుగ్గా ఉంటే కొందరి స్మృతి స్వరూపం యొక్క మాల పొడుగ్గా ఉంది. మరికొందరి నాలుగు మాలలు కాస్తంత తేడాలో ఉన్నాయి. ఎవరికైతే నాలుగు రంగుల యొక్క అనేక మాలలు ఉన్నాయో వారు ఎంత అందంగా ఉండి ఉంటారు. కావున బాప్దాదా అందరి యొక్క రిజల్ట్ను మాలల యొక్క రూపంలో చూస్తున్నారు. దూరం నుండి వజ్రాలు చిన్న చిన్న బల్బుల యొక్క వరుస వలె కనిపిస్తూ ఉన్నాయి. ఇదే ఆ చిత్రం. ఈ చిత్రాల ద్వారా రిజల్ట్ చూసి బ్రహ్మబాబా సమయం యొక్క వేగం అనుసారంగా పిల్లలందరి యొక్క శృంగారము సంపన్నమైంది అని అన్నారు.
ఎందుకంటే రిజల్ట్లో అయితే తేడా ఉంది. మరి ఈ తేడాను ఎలా సంపన్నం చేయాలి? పిల్లలైతే ఎంతో కష్టపడతారు, శ్రమతో పాటు అందరికీ ఆ కోరిక కూడా ఉంది, సంకల్పం కూడా చేస్తారు. కానీ మిగిలి ఉన్నదేమిటి? అదైతే అందరికీ తెలుసు కదా. జ్ఞాన స్వరూపులుగా అయితే అయిపోయారు. మరి ఏం తేడా మిగిలి ఉందో, ఏ కారణంగా కొందరి మాల నక్లెస్ లాగా, కొందరిది కాళ్ల వరకు పొడుగ్గా, అందులోనూ అనేక మాలలుగా ఎందుకు ఉందో చెప్పండి. మీరు వినేది ఒక్క తండ్రి నుండే, వినిపించేది ఒక్కటే జ్ఞానం. అందరి యొక్క విధి పద్ధతి కూడా ఒక్కటే, మరియు విధాత కూడా ఒక్కరే, అలాగే విధానం కూడా ఒక్కటే. కానీ మిగిలి ఉన్న తేడా ఏమిటి? సంకల్పము ఒక్కటే, మీ ప్రపంచము ఒక్కటే, మరి తేడా ఎందుకు? బ్రహ్మ బాబాకు ఈరోజు పిల్లలపై ఎంతో స్నేహం కలుగుతోంది. అన్ని చిత్రాలను సంపన్నంగా చేసేందుకు తీవ్రమైన ఉత్సాహం కలుగుతోంది. ఇప్పుడే అందరినీ మాలలతో అలంకరించాలి అనిపిస్తోంది. బాబా అలంకరించేసినా కానీ ధారణ చేసే సమర్థత కూడా కావాలి, అలాగే సంభాళించే సమర్థత కూడా కావాలి. కావున బ్రహ్మ బాబా విషయం ఏమిటి అని శివబాబాను అడిగారు. పిల్లలు కలిసి వెళ్లేందుకు సంపూర్ణంగా ఎందుకు అలంకరించుకోరు? అలంకరింపబడి ఉన్నవారే కదా తోడుగా వెళ్తారు. కారణం ఏంటి? ఆ రెండింటి మధ్య తేడా అయితే చిన్నదే అని శివబాబా చెప్పారు. అందరూ ఆలోచిస్తారు, అందరూ చేస్తారు కూడా. కానీ ఆలోచించడము చేయడము రెండు ఒకే సమయంలో చేసేవారు కొందరే ఉన్నారు. అనగా ఆలోచించడము మరియు చేయడం కలిసి ఉన్నాయి, వారు సంపన్నంగా అయిపోతారు. మరికొందరు ఆలోచిస్తారు మరియు చేస్తారు కూడా, కానీ ఆలోచించడంలో మరియు చేయడంలో మార్జిన్ ఉంటుంది. ఎంతో బాగా ఆలోచిస్తారు, కానీ కొంత సమయం తర్వాతే చేస్తారు, అదే సమయంలో చెయ్యరు. కావున సంకల్పంలో ఆ సమయం యొక్క తీవ్రత, ఉల్లాసము, ఉత్సాహం ఏదైతే ఉంటుందో అది సమయం గతించిన తర్వాత దాని శాతంలో కూడా తేడా ఏర్పడుతుంది. వేడిగా ఉండే తాజా వస్తువు యొక్క అనుభవానికి మరియు చల్లబడిపోయిన లేక నిలువ చేయబడి ఉన్న వస్తువు యొక్క అనుభవానికి తేడా ఉంటుంది కదా. తాజా వస్తువు యొక్క శక్తికి మరియు నిలువ ఉంచిన వస్తువు యొక్క శక్తికి తేడా ఉంటుంది. వస్తువు ఎంత గొప్పగా ఉన్నా కానీ నిలువ ఉంచిన వస్తువు యొక్క రిజల్ట్ అదే విధంగా వెలువడదు. అలాగే ఏ సంకల్పాలైతే చేస్తారో వాటిని అదే సమయంలో ప్రాక్టికల్గా చేయడంలోని రిజల్ట్కు మరియు ఈరోజు ఆలోచించి ఇంకెప్పుడో చేయడంలోని రిజల్ట్కు తేడా ఉంటుంది.
మధ్యలో సమయం యొక్క మార్జిన్ ఉన్న కారణంగా ఒకటేమో తాజా వస్తువుల్లోని విటమిన్లకు నిలువ ఉండిన వస్తువుల యొక్క విటమిన్లకు తేడా ఉన్నట్లుగా అన్నింటిలోని పర్సెంటేజ్లో తేడా ఏర్పడుతుంది. రెండవది మార్జిన్ ఉన్న కారణంగా సమస్యల రూపీ విఘ్నాలు కూడా వచ్చేస్తాయి. కావున ఆలోచించడము మరియు చేయడము కలిసి ఉండాలి. దీనిని తక్షణ దానం మహాపుణ్యం అని అంటారు. లేకపోతే మహాపుణ్యానికి బదులు పుణ్యమే అవుతుంది. మరి తేడా ఉంది కదా మహాపుణ్యానికి పుణ్యానికి. మహాపుణ్యం యొక్క ప్రాప్తికి మరియు పుణ్యం యొక్క ప్రాప్తికి కూడా తేడా ఉంటుంది. కారణం ఏమిటో అర్థమైందా? కారణం చిన్నదే, మీరు దానిని చేస్తారు కూడా, కానీ ఇప్పుడు చేసేందుకు బదులుగా ఇంకెప్పుడో చేస్తారు. కావుననే ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. కావున ఇప్పుడు ఇక ఈ కారణాన్ని నివారణ చెయ్యండి అని బ్రహ్మబాబా పిల్లలకు చెప్పారు. ఈనాటి కథ విన్నారు కదా, ఇది ఇద్దరు తండ్రుల మధ్య జరిగిన కథ. మరి ఇప్పుడు ఏం చేస్తారు? నివారణ చేయండి. నివారణ చేయడమే నిర్మాణం చేయడం అవుతుంది. కావున స్వయంలోనూ నవనిర్మాణం మరియు విశ్వంలోనూ నవనిర్మాణం. అచ్చా, ఈ విధంగా సదా అలంకరింపబడి ఉన్న ఆలోచించడము మరియు చేయడం రెండింటినీ సమానం చేసుకునే వారికి, సదా బాబా సమానంగా తక్షణ దానం చేసే మహాపుణ్యాత్మలకు, ఇరువురు తండ్రుల యొక్క శుభ కామనను పూర్ణం చేసేవారికి, ఇటువంటి సంపన్న ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. టీచర్లతో సేవాదారులు అమృతవేళ నుండి రాత్రి వరకు సేవ యొక్క స్టేజ్ పైన ఉన్నారు. విశ్రాంతి తీసుకుంటూ ఉన్నా కూడా స్టేజ్ పైనే ఉన్నారు. స్టేజ్ పైన కూడా నిద్రించే పాత్రను అభినయిస్తారు కదా, ఎలా పడుకున్నారు అని అందరి దృష్టి ఉంటుంది. అదేవిధంగా సేవాదారులు అనగా ఇరవై నాలుగు గంటలు స్టేజ్ పైన పాత్రను అభినయించేవారు. కావున ప్రతి అడుగు ప్రతి క్షణం మొత్తం విశ్వం ముందు సేవాదారులు సదా హీరో పాత్రధారులుగా భావిస్తూ నడుచుకోవాలి. మీరు సెంటర్లో కూర్చోలేదు, స్టేజ్ పైన కూర్చున్నారు. విశ్వం యొక్క స్టేజ్ పైన కూర్చున్నారు. కావున ఇంతటి అటెన్షన్ను ఉంచడం ద్వారా ప్రతి సంకల్పము మరియు కర్మ స్వతహాగానే శ్రేష్టంగా ఉంటాయి. న్యాచురల్ అటెన్షన్ ఉంటుంది. అటెన్షన్ ఉంచాల్సిన అవసరం ఉండదు, అది ఉండే ఉంటుంది. ఎందుకంటే మీరు స్టేజ్ పై ఉన్నారు కదా. మరియు సదా స్వయాన్ని పూజ్యాత్మలుగా భావించినట్లయితే పూజ్యాత్మ అనగా పావనాత్మ కల్ప కల్పము పూజ్యంగా ఉంటుంది. పూజ్యులుగా భావించడం ద్వారా సంకల్పాలు మరియు స్వప్నాలు కూడా సదా పావనంగా ఉంటాయి. మరి ఇటువంటి నష ఉంటుందా? సేవాదారులుగా మెజారిటీ కుమారీలే ఉన్నారు.
కుమారీలు డబల్ కుమారీలైపోయారు. బ్రహ్మ కుమారీలుగా ఉన్నారు మరియు కుమారీలుగా కూడా ఉన్నారు. కావున మీరంతటి మహాన్గా అయిపోయారు. కుమారీలకు ఇప్పుడు ఎనభై నాలుగవ అంతిమ జన్మలో కూడా చరణాల యొక్క పూజ జరుగుతుంది. కావున మీరు ఎంతటి పావనులుగా అయ్యారు. కావుననే ఇప్పటి వరకు పూజ జరుగుతోంది. కుమారీలకు నమస్కరిస్తారు, కానీ కుమారీలను ఎప్పుడు కాళ్లకు నమస్కరించనివ్వరు. అందరూ కుమారీల చరణాలపైనే పడతారు. వారి చరణాలు కడిగి కూడా త్రాగుతారు. మరి అలాంటి కుమారీలు ఎవరు? బ్రహ్మ కుమారీలే కదా. కావున సేవాదారులైన మీరు ఇటువంటి శ్రేష్ఠాత్మలు. ఎవరి యొక్క పూజ జరుగుతోంది? మీదే. ప్రతి ఇంటిలోనూ పూజ జరుగుతుంది అన్న గీతం కూడా, పాట కూడా ఉంది కదా. కావున మా పూజ జరుగుతోంది అని చెప్పండి. బాప్దాదా కూడా నమస్తే చెప్తారు కదా అలాంటి వరకు. మీరు అంతటి పూజ్యులు కావున బాబా కూడా నమస్కరిస్తారు. ఇదే స్మృతి స్వరూపంలో ఉండడం ద్వారా సదా వృద్ధి జరుగుతూ ఉంటుంది. స్వయం యొక్క వృద్ధి, సేవ యొక్క వృద్ధి కూడా జరుగుతుంది. అన్ని విఘ్నాలు సమాప్తమైపోతాయి. ఇదే స్మృతిలో అన్ని విశేషతలు నిండి ఉన్నాయి. అచ్చా, పార్టీలతో అవ్యక్త బాప్దాదా యొక్క మిలనం. ఒకటవ గ్రూప్. జీవితం యొక్క అనేక సమస్యల యొక్క సమాధానం తీర్థస్థలం యొక్క స్మృతి. భాగ్య విధాత యొక్క భూమిపైకి చేరుకోవడం కూడా చాలా పెద్ద భాగ్యం. ఇది కేవలం ఏదో స్థానం కాదు, ఇది మహాతీర్థస్థానం. తీర్థస్థానానికి వెళ్ళడం ద్వారా పాపాలు అంతమవుతాయి అని భక్తి మార్గంలో భావిస్తారు. కానీ ఎప్పుడు అవుతాయి, ఎలా అవుతాయి అన్నదానికి వారికి ఇది సమాధానము లేదు, వారికి అస్సలు తెలియదు. ఈ సమయంలో ఈ మహాన్ తీర్థస్థానము పైకి మధుబన్కు రావడం ద్వారా పుణ్యాత్మలుగా అయిపోతారు అని పిల్లలైన మీరు అనుభవం చేసుకుంటారు. ఈ తీర్థస్థానం యొక్క స్మృతి జీవితంలోని అనేక సమస్యల నుండి అతీతంగా తీసుకెళ్తుంది. ఈ స్మృతి కూడా ఒక తాయెత్తులాగా పనిచేస్తుంది. ఎప్పుడు స్మృతి చేసినా ఇక్కడి వాతావరణం యొక్క శాంతి మరియు సుఖము మీ జీవితంలో ప్రత్యక్షంగా అనుభవం అవుతుంది. మరి మీరు పుణ్యాత్మలే కదా. ఈ ధరణిపైకి రావడం కూడా భాగ్యానికి గుర్తే. కావున మీరు చాలా చాలా భాగ్యశాలురు. ఇప్పుడు భాగ్యశాలురుగా అయిపోయారు, కానీ సౌభాగ్యశాలురుగా అవ్వడం లేక పదమాపదం భాగ్యశాలురుగా అవ్వడం మీ చేతులలోనే ఉంది. బాబా భాగ్యశాలురుగా అయితే చేసేసారు. ఇదే భాగ్యం సమయ ప్రతి సమయం సహయోగం ఇస్తూ ఉంటుంది. ఏ విషయం జరిగినా బుద్ధి ద్వారా మధువనానికి వచ్చేయండి.
అప్పుడు సుఖము మరియు శాంతి యొక్క ఊయలలో ఊగడం అనుభవం చేసుకుంటారు. అచ్చా, రెండవ పార్టీతో స్వదర్శన చక్రధారుల గుర్తు సఫలతా స్వరూపులుగా ఉండడం. అందరూ స్వయాన్ని స్వదర్శన చక్రధారులుగా భావిస్తున్నారా? బాబాకు ఏ మహిమ అయితే ఉందో అదే మహిమా స్వరూపులుగా అయ్యారా? ఏ విధంగా బాబా యొక్క ప్రతి కర్మ చరిత్ర యొక్క రూపంలో ఇప్పుడు కూడా గాయనం చేయబడుతోందో అలాగే మీ యొక్క ప్రతి కర్మ కూడా చరిత్ర సమానంగా జరుగుతోందా? ఇటువంటి చరిత్రవంతులుగా అయ్యారా? ఎప్పుడూ సాధారణ కర్మలైతే జరగడం లేదు కదా. ఎవరైతే బాబా సమానంగా స్వదర్శన చక్రధారులుగా అయ్యారో వారి ద్వారా ఎప్పుడూ సాధారణ కర్మలు జరగవు. ఏ కార్యం చేసినా అందులో సఫలత ఇమిడి ఉంటుంది. సఫలత లభిస్తుందా లభించదా అనే సంకల్పం కూడా ఉత్పన్నమవ్వదు. సఫలత లభించే తీరుతుంది అన్న నిశ్చయం ఉంటుంది. స్వదర్శన చక్రధారులు మాయాజీతులుగా ఉంటారు. మాయాజీతులుగా ఉన్న కారణంగా సఫలతామూర్తులుగా కూడా ఉంటారు. మరి ఎవరైతే సఫలతామూర్తులుగా ఉంటారో వారు సదా ప్రతి కర్మలోనూ పదమాపదం పతులుగా ఉంటారు. ఇటువంటి పదమాపదం పతులుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఇరవై ఒక్క జన్మల వరకు నడిచేంతటి సంపాదనను జమ చేసుకున్నారా? సూర్యవంశీయులు అనగా ఇరవై ఒక్క జన్మల కొరకు జమ చేసుకునేవారు. కావున సదా ప్రతి సంకల్పంలోనూ జమ చేసుకుంటూ ఉండండి. అచ్చా, మూడవ గ్రూప్తో చైతన్య దీపమాలల యొక్క కర్తవ్యం అంధకారంలో ప్రకాశాన్ని వ్యాపింపచేయటం. స్వయాన్ని సదా వెలుగుతున్న దీపాలుగా భావిస్తూ ఉన్నారా? విశ్వంలోని దీపకులైన మీరు అవినాశి దీపాలు, దాని స్మృతి చిహ్నంగా ఇప్పుడు కూడా దీపావళి జరుపుకోబడుతోంది. కావున మేము దీపమాలలోని దీపకులము అన్న నశ సదా ఉంటోందా? ఇప్పటి వరకు మీ మాలను ఎంతగా స్మరణ చేస్తూ ఉంటారు? ఎందుకు స్మరణ చేస్తారు? ఎందుకంటే మీరు అంధకారమును ప్రకాశవంతంగా చేసే వారిగా అయ్యారు. స్వయాన్ని ఈ విధంగా సదా వెలుగుతున్న దీపాలుగా అనుభవం చేసుకోండే కానీ మినుకు మినుకుమనే దీపాలుగా కాదు. ఎన్ని తుఫానులు పరిస్థితులు వచ్చినా కానీ సదా ఏకరసంగా ఒకే విధంగా అఖండ జ్యోతి సమానంగా వెలుగుతున్న దీపాలుగా ఉండండి. ఇటువంటి దీపాలకు విశ్వం కూడా నమస్కరిస్తుంది. మరియు బాబా కూడా ఇటువంటి దీపకులతో ఉంటారు. వారు మినుకు మినుకుమనే దీపాలతో ఉండరు. బాబా ఏ విధంగా సదా వెలుగుతున్న జ్యోతిగా ఉన్నారో, అఖండ జ్యోతిగా ఉన్నారో, అమర జ్యోతిగా ఉన్నారో, అలాగే పిల్లలు కూడా సదా అమర జ్యోతిలే. జ్యోతి యొక్క రూపంలో కూడా మీ యొక్క స్మృతి చిహ్నం ఉంది. చైతన్యంలో కూర్చొని మీ జడ స్మృతి చిహ్నాలన్నింటినీ చూస్తూ ఉన్నారు.
మీరు ఎంతటి శ్రేష్ఠాత్మలు, మీ చిత్రాలని మీరు చూస్తూ ఉన్నారు. అచ్చా, ఓం శాంతి.